మీన రాశి వారికి జూలై 27, 28, 29 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రెండు పెద్ద శుభవార్తలైతే వినబోతున్నారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నాము అని చెప్పి మీరు పూర్తిగా అర్థమయ్యేటట్లు తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీనరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పి అర్థం చేసుకోవాలి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తి విషయాలు అనేవి తెలుస్తాయి. చాలా చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి అనేక రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల పూర్తిగా దూరమయ్యి వాటి నుంచి మేము బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీన రాశి వారి గురించి, ఈ యొక్క రాశి అనేది ఒక జలతత్వ రాశి అండి. ఈ మీన రాశి వారి యొక్క మనస్తత్వం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక చాలా స్వచ్ఛమైన మనస్తత్వం. అంటే ఒకరికి అన్యాయం చేద్దాము, ఒకరికి కీడు తలపెడదాము, ఒకరికి వెన్నుపోటు పొడుద్దాము, ఒకరిని మోసం చేద్దాము, అసలు వీరికి ఈ మాటలు అనేవి అర్థమే తెలియదని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక మీనరాశి వారు కల్లా కపటం లేని పసిపిల్లల లాంటి వాళ్ళనమాట. వాళ్ళకి ఎటువంటి ఈర్ష్య కానీ, అసూయ కానీ, లేదంటే కుళ్ళు కానీ, ఒకరు ఎదుగుతున్నారు అంటే చూసి ఓర్వలేకపోవడం కానీ, ఇటువంటివి ఏవి కూడా అస్సలు తెలియవన్నమాట. చాలా చిన్న పిల్లల మెంటాలిటీ. కొంచెం ప్రేమగా చూసుకుంటే దగ్గర అయిపోతారనమాట. అదే మనం కొంచెం కోపంగా బిహేవ్ చేసాము అంటే కనుక మన మీద చాలా కోపంగా ఉంటారు. మళ్ళీ అంతలోనే మామూలు అయిపోతారు. మళ్ళీ మంచిగా మాట్లాడాము అంటే కనుక అంతలోనే మామూలు అయిపోతారు. అలా అని చెప్పి వీళ్ళు తెలివి లేని వాళ్ళ అని చెప్పి అనుకుంటే నిజంగా పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. కాకపోతే వీరికున్న మనస్తత్వం ఎటువంటిది అంటే కనుక కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారనమాట. నా బిడ్డలు, నా భర్త, నా కుటుంబం అని ఒక ఇదితోటి ఉంటారు. ఎప్పుడు ఏ చేసినా కూడా ముఖ్యంగా వీరి గురించి వీరు ఆలోచించుకోవడం కంటే కూడా కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచించడం, లేదా భర్త గురించి ఎక్కువగా ఆలోచించడం, బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచించడం, బిడ్డలు ఏ పని చేస్తే ఎదుగుతారు, వీళ్ళని ఎలాగైనా కానీ ఒక మంచి దారిలో పెట్టాలి, వీళ్ళకి ఏ బాధ లేకుండా చేయాలి, వీళ్ళకి ఏ కష్టం కలగకుండా చేయాలి, అమ్మో ఇది చేస్తే వారు ఏదైనా బాధపడతారే, వారిని సంతోషంగా ఉంచడానికి నా నుంచి నేనేం చేయగలను, నా నుంచి నేనేం ఇవ్వగలను అని ఇలా ఎప్పుడూ కూడా వీళ్ళు బిడ్డల ప్రపంచంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మీనరాశి వారికి భర్త సపోర్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే తక్కువగా ఉంటుంది అని చెప్పి అనేకంటే కూడా మీనరాశి వారి యొక్క ఆడవాళ్ళ జీవితం ఎక్కువగా భర్తలతో కలిసి ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా విడిపోతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరికున్న మంచితనాన్ని, వీరికున్న అమాయకత్వాన్ని, వీరికి ఉన్న ప్రేమను అన్నింటినీ కూడా అవతలి వారు ఏంటంటే వాడుకొని వీరి దగ్గర నుంచి ఆస్తులు, డబ్బు, సొమ్ము, బంగారం అంతా కూడా దోచుకొని చివరికి వీరినే మోసం చేసి సున్నితమైన వెన్నపూస లాంటి మనసుని కూడా బండరాయిలాగా మార్చేసి వెళ్ళిపోతారనమాట మగవారు. ముఖ్యంగా అందరు మగవాళ్ళు కాదండి, మీనరాశి వారిలో కూడా చాలామంది అద్భుతంగా అందమైన నలుగురికి ఆదర్శంగా నిలిచే జంట ఉన్నారు. కానీ ఎక్కువ శాతం మనం గమనించి ఉన్నట్లయితే కనుక విడిపోయిన జంటలే ఎక్కువగా ఉంటారు. ఎక్కువగా ఈ యొక్క పేరెంట్స్లో ఆ యొక్క మీనరాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో, తల్లైనా కానీ తండ్రైనా కానివ్వండి, వీరికే ఎక్కువ బాధ్యతగా నా బిడ్డలు, నేను చూసుకోవాలి, నేను కూడా వదిలేస్తే ఎలా అని చెప్పి బిడ్డల మీద అమితమైన ప్రేమను పెంచుకొని బిడ్డల కోసమే జీవించాలి అనే ఒక సంకల్పం పెట్టుకొని వారి కోసమే జీవించిన తల్లిదండ్రులు కూడా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఆడవారు చాలామంది ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీనరాశి వారి గురించి మనం చెప్పుకోవాలి అంటే ముఖ్యంగా ఒక తల్లిగా మంచి పాత్రను పోషిస్తుంది, ఒక భార్యగా మంచి పాత్రను పోషిస్తుంది. పాత్రని పోషించడం అంటే కూడా ఆ యొక్క పదానికి 100కి 100% న్యాయం చేస్తారనమాట. తల్లిగా న్యాయం చేస్తుంది, భార్యగా న్యాయం చేస్తుంది, కూతురుగా న్యాయం చేస్తుంది, తోబుట్టువుగా న్యాయం చేస్తుంది. ఇలా అన్నింటిలో కూడా అందరికీ కూడా న్యాయం చేసి చివరికి ఎవరి న్యాయం చేయక అన్యాయం అయిపోయిన వారిలో మీనరాశి వారే ఎక్కువ మంది ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తెలుసుకోండి, గ్రహించండి, కాలం మారింది, మనుషులు మారుతున్నారు. ఎవరైనా కానీ సొంత బిడ్డల చేత కూడా మోసగింపబడిన మీనరాశి తల్లులు చాలామంది ఉన్నారు.
అంటే తల్లులను కూడా బయట వారికి లాగా వారి యొక్క అవసరాలు తీర్చుకోవడానికి, వారి యొక్క పనులు గడిపించుకోవడానికి ఒక అస్త్రంలాగా వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేసిన బిడ్డలు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ బిడ్డ, భర్త, తండ్ర, తల్ల వీటన్నింటినీ మనం బంధాలను కాసేపు పక్కన పెట్టుకుంటే మనుషుల గురించి ఆలోచించుకోండి. ముఖ్యంగా మీనరాశి వారు ఏంటి అంటే కనుక మనుషులు చాలా మారిపోయారు. ఎవరి యొక్క మనస్తత్వం కూడా మీకులాగా స్వచ్ఛంగా ఉండదు. అందరూ కూడా ఏదో ఒకటి ఆశించే మీ దగ్గరికి వస్తున్నారు. ఏదో ఒకటి పని గడిపించుకోవడం కోసమే మిమ్మల్ని అంటే మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వారి యొక్క అవసరాలు ఏంటో తెలుసుకోండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవరితో ఏ విషయాలు కూడా కుటుంబ విషయాలు, ముఖ్యంగా మీన రాశి వారు ఏంటంటే కుడుమిస్తే పండుగ టైప్ అనమాట. ఏదైనా కానీ ఈ కుటుంబం యొక్క మంచి చెడు గొడవలు కానీ, ఒకరి మధ్య ఒకరు ఇచ్చుకుంటున్న బంధాల మధ్య విలువలు కానీ అన్నీ కూడా బయటకు చెప్పేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇలా బయటికి చెప్పకండి ముందు. అలా బయటికి చెప్పడం వల్ల ఏంటి అంటే కనుక నలుగురిలో రేపటి రోజున ఈ యొక్క మీరు మంచి అనుకొని నా మనిషి అనుకొని చెప్పినా కూడా వారే మిమ్మల్ని ఒక అంటే ఎలా చూస్తారంటే చులకన భావాన్ని చూపిస్తారనమాట మీ మీద. మళ్ళీ మీ మీద అధికారాన్ని చలాయించాలని చెప్పి చూస్తారు. మీ యొక్క వీక్నెస్లు, మీ యొక్క బలం బలహీనత ఇవన్నీ కూడా మంచిగా చెప్పించుకుంటారు కదా మొదటే. తర్వాత ఏంటి అంటే కనుక ఈ యొక్క మంచితనాన్ని, ఆ వీక్నెస్లని పట్టుకొని మిమ్మల్నే ఆటాడించడానికి ట్రై చేస్తారు. అబ్బా ఎందుకు చెప్పామా వీళ్ళకి అని మళ్ళీ తల పట్టుకునే రోజు మీకు వస్తుంది. కాబట్టి ముందు జాగ్రత్తగానే చెప్తున్నాను, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అంటే ఎందుకంటే ఒకరికి చెప్తే బాధలు తీరవు, ఒకరు మన ఇంటికి వచ్చి ఓదార్చరు, మనకు ఒక రూపాయి ఇవ్వరు, మన మంచి చెడ్డు చూడరు, మనకు ఒక పూట అన్నం పెట్టరు. చెప్పుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా చెప్పండి? అవ్వదు కదా. అందుకని చెప్పి ఎవరితో కూడా పంచుకోకండి. మీ యొక్క మంచి రక్త సంబంధికులు మీ వారు అని మీకు నమ్మకం 100% ఉంటుంది చూసారా, అటువంటి వారితో పంచుకోండి. ఇక ముఖ్యంగా మీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఒకటి బిడ్డలకి సంబంధించి, అంటే మీ యొక్క కన్న బిడ్డలకి సంబంధించి ఒక మంచి గ్రోత్ను చూస్తారనమాట. అంటే అప్పటి వరకు అయ్యో నా బిడ్డ జీవితం ఏమైపోతుందా, నా బిడ్డ పరిస్థితి ఏందా, చేతిలో రూపాయి లేదే, తను ఎలా బ్రతుకుతుంది, తన యొక్క భవిష్యత్ ఏంటి, తన యొక్క కుటుంబం ఏంటి అని చెప్పి విచారించిన స్టేజ్ నుంచి ఆ బిడ్డ ఒక గొప్ప స్థాయికి ఎదిగే పొజిషన్ అయితే ఏర్పడుతుందనమాట. ఆ యొక్క పొజిషన్ని చూసి మీరు నిజంగా చాలా చాలా సంతోషపడతారు. ఇది ఎన్నాళ్ళ నుంచో మీ కడుపులో మీ గుండెల్లో వేసుకున్న ఒక బరువు అనమాట. ఆ బరువుని ఇలా ఎవరో ఒక బండ రాయిని తీసి పక్కన పెట్టేస్తే ఎంత తేలిగ్గా అమ్మయ్య బరువు పోయింది అని ఎలా అయితే ఫీల్ అవుతారో ఎగ్జాక్ట్గా అలాగే ఫీల్ అవుతారనమాట. బిడ్డల గురించి అయితే శుభవార్త అయితే వినబోతున్నారు.
ఇక రెండవ శుభవార్త విషయానికి వస్తే కనుక మీరు ముఖ్యంగా ఈ శుభవార్త కోసం చాలా చాలా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అదే ధనం. ఆ ధనం అనేది ఒక ప్రాపర్టీకి సంబంధించింది. ఆ ప్రాపర్టీ కొన్ని కారణాల వల్ల అమ్ముడు పోక, అంటే మీరు ఎన్ని బేరాలు పెట్టినా అమ్మటానికి మీరెంత ప్రయత్నించినా కొనడానికి ఎవరు ముందుకు రాకపోవడం అనమాట. ఇది మిమ్మల్ని కలిచివేస్తుంది. మనసులో ఎప్పుడూ కూడా పడుకున్నా, కూర్చున్నా, నుంచున్నా, ఎటు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ యొక్క బాధ అనేది మనసులో అలా ఉండిపోతూనే ఉంటుందన్నమాట. ఆ ఎమోషన్ని మీరు ఎప్పుడూ కూడా మోస్తూనే ఉంటారు. ఆ బాధను మీరు ఎప్పుడూ కూడా మోస్తూనే ఉంటారు. ఆ బాధ తీరే రోజైతే రానే వచ్చిందండి. కాబట్టి మీనరాశి వారు యొక్క ప్రాపర్టీ అనేది ఖచ్చితంగా అమ్మాలి అని చెప్పి అనుకుంటున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో అది మంచి ధరతో అమ్ముడు కానుంది. ధనం అనేది మీ చేతికి రాబోతుందన్నమాట. కొన్ని రకాలైన అప్పుల సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. కొన్ని మీరు తీసుకున్నవి, మీరు తీసుకొని కట్టలేక ఇవ్వలేక కొన్ని వదిలేసినవి, అయ్యో వారికి వదిలేసామే, వారి చేత మాట అనిపించుకుంటున్నామే అని చెప్పి అనుకున్నవి, ఇలా చాలానే ఉన్నాయి. లైఫ్లో చాలా ఒడిదుడుకుల్ని చూశారు మీరు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాల సమస్యలు, ఒకటి కాదు రెండు కాదు. ముఖ్యంగా పెళ్ళి కాకముందు ఒక జీవితాన్ని అనుభవించిన మీరు పెళ్ళైన తర్వాత అసలు టోటల్గా రాంగ్ జీవితాన్ని అనుభవించారు. అంటే తప్పుడు జీవితం అని కాదు ఇక్కడ అర్థము, టోటల్గా కూడా బాధతోటి, టోటల్గా కూడా ఎప్పుడు ఆలోచనలతోటి, ప్రశాంతత లేని తత్వంతో, ఎప్పుడూ కూడా నెగిటివిటీ తోటి ఇలా పెళ్ళి తర్వాత మీ జీవితం అనేది ఉంటుంది. కాబట్టి చాలా బాధలైతే పడ్డారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పటికైనా కానీ మీ బాధలు పోయే రోజైతే రానే వచ్చిందండి. కాబట్టి ఇక నుంచైనా కానీ అటువంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే మీరు నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివే ఎదురవుతుంది. అదే మీరు సంతోషంగా ఉంటే మీ చుట్టూ వాతావరణం కూడా సంతోషంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే మీనరాశి వారికి 27, 28, 29 తేదీలలో చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ 3 రోజులు కూడా మీ మనసుకి సంతోషకరమైన వాతావరణం అనేది మీ కుటుంబంలో ఏర్పడుతుంది. ఇక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారైనా, ఏ పనుల్లో ఉన్నవారికైనా కానీ చాలా బాగా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. అందులో ఎటువంటి సందేహం అయితే లేదనమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కుటుంబ పరంగా వాతావరణం చాలా బాగుంటుంది. ఇంట్లో వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి గొడవలు, తగువులు, ఇబ్బంది వాతావరణం అయితే ఏది ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి.
గతంలో కొన్ని ఎడబాట్లు, కొన్ని ఇబ్బందులు ఏర్పడినవి అయినప్పటికీ కూడాను మళ్ళీ మీరు కలిసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఎవరైతే వివాహం కావడం లేదు అని చెప్పి ఎదురు చూస్తున్నారో కొంచెం టైం పడుతుంది మీకు. మీరు చేసే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, అయినా కూడా కావట్లేదని చెప్పి అనుకుంటున్నారు. ఒకసారి అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలాభిషేకం చేయండి. మీ యొక్క సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. ఇంకా అంతేకాకుండా ఈ యొక్క శ్రావణ మాసంలో అమ్మవారికి కుంకుమ అభిషేకం చేయండి, కుంకుమ పూజ చేయించుకోండి. దీనివల్ల కూడా మీకు అంటే వివాహ గడియలు అనేవి వస్తాయన్నమాట. ఎటువంటి దోషాలు, జాతక దోషాలు, ఎటువంటి నెగిటివిటీ ఏదన్నా నరదిష్టి ఉన్నా ఇవన్నీ కూడా పూర్తిగా ఆ యొక్క కుంకుమ అంటే కుంకుమ పూజ చేయించుకోవడం వల్ల పూర్తిగా పోతాయని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి కుదిరితే ఈ శ్రావణ మాసంలో ఒక శుక్రవారం కానీ ఒక ఆదివారం కానీ అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక 3 రోజుల్లో కూడా ప్రయాణాల విషయానికి వస్తే చిన్న చిన్న దగ్గర ప్రయాణాలు అయితే తగిలే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ యొక్క నరదిష్టి వల్ల నల్లరాలు సైతం పగిలిపోతాయని చెప్పి అంటూ ఉంటారు కదా. మీరు ఎన్ని బాధలు అనుభవిస్తున్నా, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా, ఎంత నరకం చూస్తున్నా కానీ మీ చుట్టూ ఉండేవాళ్ళు మాత్రం మీరు సంతోషాలు అనుభవిస్తున్నారు, ఆనందాలు అనుభవిస్తున్నారు, లెక్కలేనంత సంపదని సంపాదిస్తున్నారు, కడుపుకు తగ్గట్లుగా తింటున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, హుషారుగా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇట్లా రకరకాల ఆలోచనలతోటి మీ మీద పడి పడి మీ యొక్క బంధువులే ఏడుస్తున్నారనమాట. కాబట్టి ఈ యొక్క నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోవాలి అంటే ముఖ్యంగా మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక, మొట్టమొదటిగా ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పు తీసుకొని దిగపార కింద నుంచి పైకి లేదా తలపై భాగంలో ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతికి 3 సార్లు, మళ్ళీ కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకు 3 సార్లు తిప్పుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ లేదా షింక్ ఉంటుంది కదా మీకు వాటర్ షింకు, ఆ యొక్క షింకులో కానీ పడవేసేసి నీళ్ళు తిప్పేసేసేయండి. దీనివల్ల మీ యొక్క నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుముఖం పడుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైనా ఒక శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ సింధూరాన్ని తెచ్చుకొని ఈ సింధూరాన్ని ప్రతిరోజు నిత్యం నుదుటిని ధరించండి. మీకు దైవానుగ్రహం చాలా పుష్కలంగా ఉంటుందండి. ఆ యొక్క దైవానుగ్రహం పుష్కలంగా ఉంది కదా అని చెప్పి దైవాన్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదనమాట. కాబట్టి నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీనివల్ల కూడా మీకు చాలా వరకు ఉన్న దిష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా దూరమయ్యి మనసు సంతోషంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా దూరమై ఆరోగ్యం కూడా బాగుంటుంది. అర్థమైంది కదండి. మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ 3 రోజులు ఎలా ఉందో కూడా పూర్తిగా తెలుసుకున్నారు కదా. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది.
మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.